ముంబైలో పథకం రచించారు. తిరుమలగిరిలో ఆచరణలో పెట్టారు. బ్యాంకు ఖాతాదారులను బుర్డి కొట్టించి ఏటీఎం నుంచి డబ్బులు కాజేశారు. ఏంటబ్బా డబ్బులు రాలేదు కానీ విత్డ్రా అయినట్లు మెసేజ్ వచ్చిందంటూ బ్యాంక్ అధికారులకు ఫిర్యాదు చేస్తే డబ్బు డ్రా చేశారంటూ బల్ల గుద్ది చెప్పినంత పనిచేశారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అదే ఫిర్యాదులు పెరిగిపోవడంతో బ్యాంక్ సీసీ ఫుటేజ్ పరిశీలించిన అధికారులు ఏటీఎం దొంగల తెలివి చూసి అవాక్కయ్యారు. ఇది సంగతి అంటూ తిరుమలగిరి పోలీసులకు ఫిర్యాదు చేస్తే ముంబై మోసగాళ్లను అరెస్ట్ చేశారు.
ప్లేస్ లో టేప్ అతికిస్తారు, బయట వచ్చి వెయిట్ చేస్తారు. ఎవరైనా కస్టమర్ పోయి ఆడ పోయి వాళ్ళు విత్డ్రా చేసినాక డబ్బులు రాకపోతే వెళ్ళిపోతారు కదా, పోయినప్పుడు వీళ్ళు పోయి ఆ టేప్ లాగేసి డబ్బులు తీసుకుంటారు. మళ్ళీ మళ్ళీ టేప్ అతికిస్తారు. ఇలా
కంటోన్మెంట్ తిరుమలగిరి ఆర్డీఏ కార్యాలయం వద్ద గల ఎస్బీఐ ఏటీఎం ఇది. ఓ ఖాతాదారుడు డబ్బు డ్రా చేసుకోవడానికి ఏటీఎంకి వెళ్లాడు. డబ్బు వచ్చినట్టే చూపించి తర్వాత మిషన్ నుంచి మాత్రం బయటకు రాలేదు. దీంతో బయటకు వెళ్లిపోగా తర్వాత డబ్బు డ్రా అయినట్టు మెసేజ్ రానే వచ్చింది. దీంతో బ్యాంక్ అధికారులకు ఫిర్యాదు చేయగా సీసీ వీడియోలు పరిశీలించిన అధికారులు ఏటీఎం మిషన్ తోనే ఇద్దరు కిలాడి దొంగలు ఆటలు ఆడినట్టు తేలింది. ఇక అసలు విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్కు చెందిన అతీక్ అహ్మద్, దినేష్లు మంచి మిత్రులు. ముంబైలో వీరిద్దరు కలిసి దొంగతనం చేయాలంటూ ఆలోచన చేశారు. ఎక్కడ చేసినా దొరికిపోతామని ఏటీఎం మిషన్ పై ఉన్న సాంకేతిక పరిజ్ఞానంతో ఇదే బెటర్ అంటూ ఆలోచన చేశారు. నగరంలో ఓలా డ్రైవర్గా పనిచేస్తూ తిరుమలగిరిలోని ఏటీఎంపై నజర్ పెట్టారు. ఏటీఎంలోకి వెళ్లి మిషన్లో నుంచి డబ్బులు బయటకు వచ్చే చోట టేప్ను ఫెవికల్తో అతికించి డబ్బును విత్డ్రా చేసిన బయటికి రాకుండా పన్నాగం పన్నారు. కస్టమర్ డబ్బు విత్డ్రా చేసి డబ్బు రావడం లేదని బయటికి వచ్చిన అనంతరం వెంటనే లోపలికి వెళ్లి టేప్ తీసేసి డబ్బులు తీసుకునేవారు. ఇలా 12 దొంగతనాలకు పాల్పడగా కారులో రావడం, బ్యాంక్ హాలిడే రోజున సెక్యూరిటీ లేని ఏటీఎంల వద్ద కాపు కాసి డబ్బు కాచేయడం పనిగా పెట్టుకున్నారు. ఫిర్యాదులు పెరిగిపోవడంతో దృష్టి పెట్టిన తిరుమలగిరి పోలీసులు నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పర్యవేక్షణలో ఏసీపీ రమేషయ్య ఆదేశాలతో సిఐ నాగరాజు, డిఐ వెంకటశివరావు ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు. డిఎస్ఐ ప్రశాంత్ ఆధ్వర్యంలో క్రైమ్ టీం రంగంలోకి దిగగా దోచుకెళ్లిన సొమ్ముతో దర్జాగా కారులో తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్న ఇద్దరు మిత్రులను పట్టేయడంతో పాటు వారి వద్ద నుంచి 70,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.
అంటే ఈ ఏటీఎంలో క్యాష్ డిస్పెన్సర్ ఉంటాయి కదా, దానికి పైన టేప్ అతికిస్తారు. అతికిసి మనం ఎవరైనా ఏటీఎంలో విత్డ్రా చేసుకున్నప్పుడు ఆ అమౌంట్ విత్డ్రా అవుతుంది, కానీ అక్కడ ఇరుక్కుపోతుంది. ఇరుక్కుపోయే వల్ల వీళ్ళు మనం ఎవరు రాలేదని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు, పోయిన వాళ్ళు కంప్లైంట్ చేసినారు. మేము వాళ్ళని వెరిఫై చేసేసి సీసీ కెమెరాలు మిగిలిన హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా వెరిఫై చేసేసి ఇద్దరు పర్సన్స్ అతీక్ అహ్మద్, మొహమ్మద్ దానిష్ అని ఇద్దరు కూడా యూపీకి చెందిన వాళ్ళు, ప్రజెంట్ ముంబైలో ఉంటున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేసేసి ఆ రోజు పోయిన అమౌంట్ వచ్చేసి 90,500, ఈరోజు రికవర్ చేసింది 79,000 రికవర్ చేసినాము.
ఏటీఎం నుంచి డబ్బు బయటకు రాలేదు, మెసేజ్ మాత్రం వచ్చింది అంటే మిషన్ సమస్య అంటూ అంతా భావిస్తారు. కానీ ఈ కేటుగాళ్లు వేసిన ప్లాన్ కు అధికారులు షాక్ అవ్వగా డబ్బులు రాకుండా టేప్ ను అడ్డుగా అతికించి వారు వెళ్లగానే డబ్బును కాచేయగా వారి తెలివితేటలు చూసి అంతా అవాక్కవడం విశేషం.
బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు ఉద్యమ నాయకుడు గజ్జల నగేష్ కు కలిసొచ్చాయా? కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ మర్రి రాజశేఖర రెడ్డి ఏరికోరి ఆయనకే బాధ్యతలు ఎందుకు అప్పగించారు?
వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ గజ్జెల నగేష్ కంటోన్మెంట్ నియోజకవర్గ ముఖ్య నాయకులకు చేరువయ్యారా? బోర్డు మాజీలతో పాటు ఉద్యమకారులు, మాజీ చైర్మన్లకు సన్నిహితునిగా మారిపోయారా? మొన్నటి వరకు ఎడమొహం పెడమొహంగా ఉన్న నాయకులు సైతం గజ్జెల నగేష్లో ఉన్న ఉత్సాహానికి మద్దతుగా నిలిచారా? అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న గజ్జెల నగేష్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో గజ్జెల నగేష్ కు ప్రత్యేక గుర్తింపు ఉంది. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలన్న సంకల్పంతో గజ్జెల నగేష్ ముందుకు సాగుతున్నప్పటికీ కాలం కలిసి రాలేదు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో సీటు కోసం ప్రయత్నించినప్పటికీ సాయన్న రాజకీయ వారసులకే అవకాశం దక్కింది. ఉప ఎన్నికల్లో సైతం సీటును ఆశించినప్పటికీ గజ్జెల నగేష్ కు నిరాశ మిగిలింది. అయినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పెద్దల సూచనల మేరకు పనిచేస్తూ వచ్చారు.
జీవితమంతా ఓ జనమే మననం.
కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి పదవి రేసులో గజ్జెల నగేష్ ఉన్నారు. ఇప్పటికే కంటోన్మెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించాలంటూ పార్టీ అధినేత కేసీఆర్, కేటీఆర్లకు గజ్జెల నగేష్ తన విన్నపాన్ని పెట్టుకున్నారు. అయితే కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్తో పాటు contested MLA Niveditha, market yard మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, బోర్డు మాజీ అధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డిలు సైతం కంటోన్మెంట్ ఇన్ఛార్జి పదవిని ఆశిస్తున్న వారిలో ఉన్నారు.
ఒకటే జననం.
బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలను పురస్కరించుకుని నియోజకవర్గాల వారీగా రజతోత్సవ వేడుకల విజయవంతం కొరకై ఇన్ఛార్జీలను పార్టీ పెద్దలు నియమించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పలువురు ఇన్ఛార్జి పదవి రేసులో ఉండటంతో వారిలో ఒకరికి పదవి ఇస్తే మిగిలిన వారు నిరాశ చెందే అవకాశాలు ఉండటంతో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి కంటోన్మెంట్ నియోజకవర్గ బాధ్యతలను అప్పగించారు. దీంతో మర్రి రాజశేఖర రెడ్డి సైతం తనకు అప్పగించిన బాధ్యతలను విజయవంతం చేసేలా కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు, మాజీ చైర్మన్లను ఒక్కటి చేస్తూ రజతోత్సవ వేడుకల విజయవంతంలో కీలక పాత్ర పోషించారు. ఇన్ఛార్జిగా కొనసాగిన మర్రి రాజశేఖర రెడ్డి బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జెల నగేష్లో ఉన్న ఉత్సాహాన్ని ప్రోత్సహిస్తూ కంటోన్మెంట్ వ్యాప్తంగా రజతోత్సవ వేడుకలకు సంబంధించి ముఖ్య నాయకుల సమావేశాలు, పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాలకు కోఆర్డినేటర్గా అవకాశాన్ని ఇచ్చారు. దీంతో మర్రి రాజశేఖర రెడ్డి స్థానంలో గజ్జెల నగేష్ కంటోన్మెంట్ వ్యాప్తంగా బోర్డు మాజీ సభ్యులతో పాటు ముఖ్య నాయకులతో నిర్వహించిన సమావేశాల్లో అతిథిగా హాజరై కార్యక్రమ విజయవంతం కొరకు గజ్జెల నగేష్ చేసిన కృషి ప్రశంసనీయంగా నిలిచింది. తనకు అప్పగించిన బాధ్యతను గజ్జెల నగేష్ సైతం విజయవంతంగా పూర్తి చేసి మరి రాజశేఖర రెడ్డిని కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ నాయకులను ఆకట్టుకోగలిగారు.
మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు talasani srinivas yadav అన్న గారికి, మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు పద్మారావు అన్న గారికి, మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు మల్లారెడ్డి గారికి, కంటోన్మెంట్ నియోజకవర్గము ఇన్ఛార్జిగా వ్యవహరించిన పెద్దలు గౌరవనీయులు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్న గారికి,
రజతోత్సవ వేడుకలు విజయవంతం కావడంతో కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలివెళ్లి విజయవంతం చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు తాను చేసిన పనితనాన్ని పార్టీ పెద్దలకు తెలిసేలా వారిని కలుస్తూ సన్మానాలు చేస్తూ తనకు అప్పగించిన బాధ్యతల పట్ల కృతజ్ఞతలు తెలుపుతూ గజ్జెల నగేష్ వారి దృష్టిని ఆకట్టుకున్నారు. ఇప్పటికే కేటీఆర్ను కలిసిన గజ్జెల నగేష్ ఇక లష్కర్లో కీలక పాత్ర పోషించే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ను మరి రాజశేఖర రెడ్డిని కలిసి శాల్వతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. తనకు అప్పగించిన బాధ్యతతోనే పెద్ద ఎత్తున కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల సమీకరణ చేసి సభ విజయవంతం కొరకు కృషి చేయడం జరిగిందని తెలియజేస్తూ సన్మానాలతో గజ్జెల నగేష్ వారి దృష్టిని ఆకట్టుకున్నారు.
కంటోన్మెంట్ మాజీ బోర్డు సభ్యులు పెద్దలు గౌరవనీయులు విపి మహేశ్వర్ రెడ్డి గారికి, బోర్డు సభ్యులు పాండు యాదవ్ గారికి, లోక్నాథ్ గారికి, పారసాని భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ గారికి, అనితా ప్రభాకర్ గారికి, నళిని కిరణ్ గారికి, అదేవిధంగా వ్యవసాయ కమిటీ మార్కెట్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు టిఎన్ శ్రీనివాస్ గారికి, మాజీ కార్పొరేటర్ ఆకుల రూప హరికృష్ణ గారికి, మాజీ కోఆప్షన్ సభ్యులు నరసింహ ముదిరాజ్ గారికి,
కంటోన్మెంట్ ఇన్ఛార్జి పదవిని ఆశిస్తున్న గజ్జెల నగేష్ కు రజతోత్సవ వేడుకలు మరింతగా కలిసి వచ్చాయి. దీంతో అధిష్టాన పెద్దలకు తెలిసేలా ముఖ్య నాయకులను కలుస్తూ సన్మానాలు నిర్వహిస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న మరి రాజశేఖర రెడ్డి సైతం గజ్జెల నగేష్ కు పూర్తి సహాయ సహకారాలు అందించడంతో ఆయన సహకారం తనకు మరింతగా కలిసి వస్తుందన్న ధీమాతో గజ్జెల నగేష్ ఉన్నారు.
రాత్రనక పగలనక కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా భారీ ఎత్తున ఇంత ఎత్తున ప్రజలు తరలి వచ్చిన కంటోన్మెంట్ ప్రజలకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొన్నటి వరకు అటూ ఇటుగా ఉన్న బోర్డు మాజీ సభ్యులను సైతం గజ్జెల నగేష్ తన వైపుకు మలుచుకోగలిగారు. మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్తో కలిసికట్టుగా కార్యక్రమాలు నిర్వహించి ఎవరి ప్రాధాన్యత వారికి కల్పిస్తూ గజ్జెల నగేష్ చాకచక్యంగా వ్యవహరిస్తూ వచ్చారు. రజతోత్సవ వేడుకల అనుభవంతో కంటోన్మెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి సైతం తనకే వస్తుందన్న ధీమా గజ్జెల నగేష్లో లేకపోలేదు.
నాయకత్వం,
జై తెలంగాణ.
ముగ్గురు నేతలు పోటీ పడ్డారు. రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీకి ఎదురులేదంటూ నిరూపించారు. అధ్యక్షుడిగా శాంసన్ జనప్రవాహం అదరగొట్టేస్తే కోఆర్డినేటర్గా నరేష్ నేను సైతం అంటూ సందడి చేయగా నేను కూడా ఉన్నానంటూ 9 జాయినింగ్ కార్యక్రమంలో జతకట్టారు. ముగ్గురు నేతల ఆహ్వానంతో నేడు శాంసన్ ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం విజయవంతంగా సాగగా నేతలందరికీ ప్రోత్సాహం అందిస్తూ వారి బలం బలగంపై లుక్వేస్తూ వారితో జతకట్టి ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారితో కొత్త ఆశలతో నింపారు. వరుణుడు ఆటంకంగా నిలిచిన నేతల మధ్య పోటీతో విజయవంతంగా నేటి కార్యక్రమం రెండో వార్డులో సాగింది.
నెలలు అవుతుంది గవర్నమెంట్ ఉండి సెంటర్లో. ఇక్కడ మాకు ఏం చేసిరంటే అక్క, ఓట్లు కూడా తీసేసిరక్క. ఇది అంతా ఒక బొందలగడ్డ లెక్క అయిపోయింది అక్క. ఇది వాటు సగం 18,700 ఓట్లు తీసేసిర్రు. ముఖ్యంగా ఏంటంటే ఈ బీజేపీ పార్టీ ఈ 11 సంవత్సరాల 8 నెలలు ఖాళీ నామినేట్లను చేంజ్ చేసుకుంటూ నడిపిస్తుంది తప్ప గవర్నమెంట్ ఇక్కడ డెవలప్మెంట్ చేసింది ఏం లేదక్క బీజేపీ పార్టీ.
కంటోన్మెంట్ రెండో వార్డులో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమానికి కంటోన్మెంట్ కోఆర్డినేటర్ కల్వ సుజాత ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ అధ్యక్షతన శ్రీకారం చుట్టారు. కార్యక్రమానికి అధ్యక్షుడిగా శాంసన్ రాజు వ్యవహరించగా డప్పు వాయిద్యాలతో పాటు డీజే చప్పుల్లో జనసమూహాన్ని ఏర్పాటు చేసిన తన వెంట బలం ఇదంటూ నిరూపించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ సీనియర్ నాయకులంతా కార్యక్రమానికి తరలిరాగా వార్డుల వారీగా తరలివచ్చిన నేతలతో రెండో వార్డు ఇందిరమ్మానగర్ ప్రాంతం కోలాహలంగా మారింది. కార్యక్రమానికి అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొనగా జన ప్రవాహం మధ్య వారి సన్మానాలు అందుకుంటూ ఏర్పాటు చేసిన నేతలను అభినందిస్తూ కార్యక్రమానికి హాజరు కాగా వరుణుడు కాస్త ఇబ్బంది పెట్టడంతో పాటు కోఆర్డినేటర్ గా ఉన్న కల్వ సుజాత ఇక చేరుకోకపోవడంతో కాసేపు బ్రేక్ అందించి నేతలకు స్పీచ్ పరీక్ష పెట్టారు. పలువురు నేతలకు కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న పథకాలపై విపులంగా ప్రజానికానికి అందించాలన్న ఎమ్మెల్యే సూచనల మధ్య నేతలు మైక్ పట్టుకుని పోటీ పడగా ఇక వరుణుడు శాంతించడంతో షేక్ నయీం సారథ్యంలో కాంగ్రెస్ పార్టీలోకి వలసల జాతర కొనసాగింది. కొత్తగా పార్టీలోకి వచ్చే వారికి శ్రీ గణేష్ కండువా కప్పి స్వాగతం పలకగా ఇక అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన కాల్వ సుజాతకు పార్టీ కండువా కప్పి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆహ్వానం పలికారు. అనంతరం మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నేతలు అతిథులు నివాళులర్పించగా కార్యక్రమం విశిష్టత ఇదంటూ తెలియజేస్తూ ఇన్ఛార్జ్ శాంసన్ రాజు, కోఆర్డినేటర్ నరేష్లు అతిథులతో కలిసి బ్యానర్ పట్టుకుని ర్యాలీని ముందుకు నడిపించారు. చాలా రోజుల తర్వాత కార్యక్రమంలో తలుకుమన్న ముప్పిడి గోపాల్కు పార్టీ కండువా కప్పి కార్యక్రమంలో శ్రీ గణేష్ ఆహ్వానం పలకగా రెండో వార్డులో పలు ప్రాంతాలను కలుపుతూ ర్యాలీ ముందుకు సాగగా ఎవరి టీంతో వారు సందడి చేస్తూ జనప్రవాహంగా నేటి వేడుకలు విజయవంతం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు అండగా నిలుస్తూ పలు పథకాలను ప్రవేశపెడుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే అభివృద్ధి సాధ్యమంటూ అతిథులు తెలియజేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్, నాగరేణి సరిత, జిలానీ, ఆంజనేయులు, ఆడి నగేష్, రెండో వార్డు సీనియర్ నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు.
2020లో కాకుండా 2025 మే మాసం వచ్చింది. ఇప్పటిదాకా ఎలక్షన్కి మాట లేదు, ఏ ఊసు లేదు. ఏమున్నా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ కంటోన్మెంట్ బోర్డుకి పెద్దలు వారు ఏం చేయాలి? 5 సంవత్సరాలకి ఎలక్షన్ పెట్టేది, ఎలక్షన్ పెట్టలేకుండా వాళ్ళ పార్టీకి చెందిన వాళ్ళని 5 ఇయర్ నామినేటెడ్ మెంబర్గా పెట్టుకొని కొనసాగించడంతో ఇక్కడ అనేక మందికి ఈ సమస్యలు ఉంది. ఈ సమస్యల మీద పట్టింపు లేదు. ఈ పేద ప్రజల గురించి పట్టించుకున్నది ఏమీ లేదు. కాబట్టి ఇలాంటి
రెండో వార్డుల నేతల బలపరీక్షకు నేడు వేదికగా మారితే నేతలు తమ బలం ఇది అంటూ నిరూపించుకునేలా పోటీ పడగా శాంసన్ రాజు అన్నింటా నేనంటూ పోటీ పడి మరీ నిరూపించుకుంటే మేము కూడా ఉన్నామంటూ మిగతా వారు కూడా ఓ చేయి వేసి కార్యక్రమం విజయవంతం చేయగా మరి ఎమ్మెల్యే గారు ఎవరి వైపు మొగ్గు చూపుతారో వేచి చూడాలి.
పికెట్ యాదవ్ సంఘం నూతన కమిటీ సమావేశం కొనసాగింది. యాదవుల అభివృద్ధి కొరకు పలు అంశాలపై సమావేశంలో చర్చించారు. నూతన అధ్యక్షుడిగా పవన్ యాదవ్, జనరల్ సెక్రటరీగా సతీష్ యాదవ్, ఉపాధ్యక్షులుగా సందీప్, ట్రెజరర్ కిషోర్ యాదవ్, సెక్రటరీ రాకేష్ యాదవ్లను ఎంపిక చేశారు. శనివారం పికెట్ యాదవ్ సంఘం నూతన కమిటీ సమావేశం కొనసాగింది. కమిటీ సభ్యులతో పాటు యాదవ్ సంఘం నేతల సమావేశంలో పాల్గొని భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. నూతన అధ్యక్షుడిగా తనను ఎంపిక చేసిన యాదవ్ సంఘం నేతలకు పవన్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. అందరూ శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలుపుతూ నూతనంగా ఎంపికైన పవన్ యాదవ్ మాత్రం సమావేశానికి హాజరైన అతిథులను పండ్లు, వస్త్రాలను అందజేసి తన ప్రత్యేకతను చాటుకున్నారు. పలు సేవా కార్యక్రమాలతో పాటు యాదవ్ సంఘం అభివృద్ధి కొరకు, పికెట్ ప్రాంత అభివృద్ధి కొరకు కృషి చేయడం జరుగుతుందని పవన్ యాదవ్ తెలిపారు.
సంఘం వాళ్ళు నాకు అవకాశం ఇచ్చి ఈ అభివృద్ధి చెందే విధంగా నాకు ఈ యాదవ సంఘం ప్రోత్సాహం, నాకు ఉత్సాహం ఉంది, వాళ్ళకు ప్రోత్సాహం ఉన్నది. ఖచ్చితంగా మేము ఈ విషయాన్ని మేము పెద్దగా ఎంటెడ్ చేసి నా వంతు సహాయ సహకారాలు మా సంఘమే కాకుండా మా గ్రామాన్ని కూడా ఒక స్వచ్ఛ భారత్గా.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడ్వకేట్ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ యాదవ్ పాల్గొని నూతనంగా బాధ్యతలు చేపట్టిన కమిటీ సభ్యులను అభినందించారు. యాదవుల అభ్యున్నతి కొరకు కృషి చేయాలని సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో యాదవుల కొరకు ప్రత్యేక ప్రాధాన్యత కల్పించాలని నాగుల శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. దేశంలో కులగణన ప్రారంభించడం అభినందనీయమైన విషయమని ఆయన అన్నారు. నూతన కమిటీ సభ్యులు పికెట్ ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడాలని, నియోజకవర్గ ఎమ్మెల్యే సహాయ సహకారాలతో ముందుకు సాగాలని కోరారు.
ఏదైతే యాదవుల అభివృద్ధి అనేది దేశకు వెన్నుముక, యాదవులు సమాజానికి ఎంతో గొప్పగా ఈ సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతూ సమాజానికి ఒక నమ్మకం ఉన్న వ్యక్తులు అంటే యాదవులే. వాళ్ళకు నమ్మకం మాట.
కార్యక్రమంలో భరతరాజు యాదవ్, శ్యామరాజు యాదవ్, వెంకటేష్ యాదవ్, జి కిషోర్ యాదవ్, విద్యాసాగర్ యాదవ్.
కొత్త యాదవ్ కమిటీని ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళందరూ ప్రెసిడెంట్ గారికి నేను నా తరఫున శుభాకాంక్షలు. ఇతర.
కంటోన్మెంట్ 8వ వార్డు గడ్డి బస్తీలో గత కొన్ని నెలలుగా డ్రైనేజీ సమస్యతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను శుక్రవారం సాయంత్రం బోర్డు కార్యాలయంలో కలిసి తన సెల్ ఫోన్లో చిత్రీకరించిన డ్రైనేజీ సమస్య దృశ్యాలను చూపించారు. వెంటనే స్పందించిన సీఈఓ మధుకర్ నాయక్ వెనువెంటనే డ్రైనేజీ పైప్లైన్ పనులు నిర్వహించేలా వర్క్ ఆర్డర్ను మంజూరు చేశారు. దీంతో శనివారం గడ్డి బస్తీలో డ్రైనేజీ పైప్లైన్ పనులు ప్రారంభమయ్యాయి. స్థానికంగా జరుగుతున్న పనులను జయప్రకాష్ తో పాటు సీనియర్ నాయకుడు చింతల వేణుగోపాల్ రెడ్డి, మనోజ్, రాములతో పాటు పలువురు పరిశీలించారు. ఈ సందర్భంగా సీఈఓ మధుకర్ నాయక్ జయప్రకాష్ కృతజ్ఞతలు తెలిపారు. ఎవరికైనా అందుబాటులో ఉంటూ అసలైన సమస్యను వెనువెంటనే పరిష్కరించేలా సహాయ సహకారాలు అందిస్తున్న బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ సేవలు ప్రశంసనీయమని జయప్రకాష్ అన్నారు.
అని చెప్తే నేను సీఓ గారిని కలిశాను. చాలా ఎమర్జెన్సీ ప్రాబ్లం ఉంటే వెంబడే నిన్న వర్క్ ఆర్డర్ ఇచ్చి పని స్టార్ట్ చేసుకోమని చెప్పారు. కాబట్టి సీఓ గారికి కృతజ్ఞతలు చెప్తున్నా. అట్లానే ఏ సమస్యలు ఉన్నా, ప్రజల సమస్యలున్నా ఆయన దృష్టికి తీసుకెళ్తే వెంబడే చేస్తుండ్రు. కాబట్టి అటువంటి సీఓ మాకు ఉన్నట్టు కూడా అదృష్టాన్ని భావిస్తున్నాను.
8వ వార్డు రేషన్ షాపులో కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం పంపిణీ పథకాన్ని తెలియజేస్తూ బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి ఫ్లెక్సీలతో అందరి దృష్టిని ఆకట్టుకుంటున్నారు. కంటోన్మెంట్లో ఏ నాయకుడు కూడా ఫ్లెక్సీలపై ఆలోచన చేయకముందే తమ ప్రభుత్వం పేదల కొరకు సన్న బియ్యం ప్రవేశపెట్టిందని తెలియజేస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫోటోతో పాటు తన ఫోటోతో ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. 8వ వార్డులో ఉన్న పలు రేషన్ షాపుల వద్ద ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో రాజకీయ నాయకుల చర్చగా మారింది. రేషన్ షాపులకు వచ్చే వారికి సన్న బియ్యం అందిస్తున్నామన్న విషయాన్ని తెలియజేస్తూ వేణుగోపాల్ రెడ్డి ప్రత్యేకంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం కాంగ్రెస్ నాయకులకు ఆలోచింపజేసే విధంగా కనిపించాయి. రేషన్ షాప్కు వచ్చేవారు సైతం మాకు సన్నబియ్యం ఎక్కడా అంటూ రేషన్ దుకాణదారులను అడుగుతూ సన్నబియ్యాన్ని తీసుకుని వెళ్తున్నారు.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ పలు సమస్యలపై దృష్టి పెట్టారు. డివిజన్లో తన దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించేలా అధికారుల వద్దకు వెళ్లి తెలియజేశారు. నార్త్ జోన్ కార్యాలయంలో ఇన్ఛార్జి డిప్యూటీ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన నాయకును కలిసి మోండా డివిజన్లో నెలకొన్న పలు సమస్యలపై చర్చించారు. మారుతి వీధిలో మూత్రశాలలు మూసివేశారని, దీంతో స్థానికంగా జీహెచ్ఎంసీ సిబ్బంది దృష్టికి తీసుకెళ్లి తిరిగి మూత్రశాలను తెరిపించడంతో పాటు స్థానిక పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం జీహెచ్ఎంసీ జోనల్ కార్యాలయంలో ఎలక్ట్రికల్ విభాగం అధికారులకు కొంత దీపికా నరేష్ కలిశారు. మోండా డివిజన్లో పలు చోట్ల స్ట్రీట్ లైట్ల సమస్య నెలకొందని, వాటి పరిష్కారం కొరకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. మారేడుపల్లి పలు పార్కులకు సంబంధించి హార్టికల్చర్ విభాగం అధికారులను కలిసి వారితో చర్చించారు. డివిజన్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని ఆమె అన్నారు.
కంటోన్మెంట్ 8వ వార్డులో బొల్లారంలో గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. జనహిత సేవా ట్రస్ట్, కిమ్స్ ఫౌండేషన్ల సహకారంతో వైద్య శిబిరాన్ని కొనసాగించారు. ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని హెల్త్ క్యాంప్ను ప్రారంభించారు. ఉచితంగా పలు రకాల వైద్య సేవలను అందించిన వైద్య సిబ్బందికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతో గంగపుత్ర సంఘం సభ్యులు క్యాంప్ను ఏర్పాటు చేయడం పట్ల వారి సేవలను శ్రీ గణేష్ ప్రశంసించారు. మానవ సేవి మాధవ సేవ నినాదంతో ముందుకు సాగుతున్న ప్రతి ఒక్కరికి తమ సహాయ సహకారాలు ఉంటాయని శ్రీ గణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్, మార్కెట్ యార్డ్ మాజీ vice chairman Chintala Venugopal Reddy, Janahita Seva trust managing trustee Narasimhamurthy, Shobharani, Narasingarao, రామకృష్ణతో పాటు గంగపుత్ర సంఘం బొల్లారం అధ్యక్షుడు యోగేశ్వర్, సలహాదారుడు నరహరి, ఉపాధ్యక్షుడు వెంకటేష్, ప్రధాన కార్యదర్శి పిఎస్ జయరాజ్, సురేష్, పూర్ణచందర్, ఉమామహేశ్వరి, విజయలక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు.
వితౌట్ పవర్ కొంచెం పని అవుతుంది. వాళ్ళకు మెంబర్ ఏమి అయితే మీరందరూ ఓటేసి గెలిపించారు కాబట్టి చాలా పనులయ్యే అవకాశాలు ఉంటుంది కాబట్టి.
కంటోన్మెంట్ 8వ వార్డులో గత 3 సంవత్సరాలుగా అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాలరాజ్ అన్నారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి 8వ వార్డులో నెలకొన్న పలు సమస్యలను తీసుకెళ్లడం జరిగిందని, బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తాము తీసుకెళ్లిన సమస్యలపై వెనువెంటనే స్పందించి సంబంధిత ఇంజనీర్కు సమస్యలు పరిష్కరించేలా అభివృద్ధి పనులు చేపట్టాలని సూచించడం జరిగిందని బాలరాజ్ తెలిపారు.
నెల రోజులలోపు 8వ వార్డులో ఉన్న సమస్యలు పరిష్కరించేలా బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ఇంజనీర్కు ఆదేశాలు ఇవ్వడం పట్ల బాలరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. శనివారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు నరసింహన్ కర్ణన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
3 2 2 కోట్లు వర్క్స్ జరుగుతున్నాయి. మళ్ళీ 8వ వార్డుని ఎందుకు ఇది చేసిర్రు మీరు అంటే, 8వ వార్డు ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి ఏం చిన్న చూపు చూస్తుర్రా అని సిఓ గారిని అడగడం జరిగింది. తక్షణమే సిఓ గారు ఇంజనీర్ గారికి ఆదేశాలు జారీ చేశారు. ఏమున్నా ఫస్ట్ 8వ వార్డులో దృష్టి పెట్టి వీళ్ళది ఏమేమి సమస్యలు ఉన్నాయో ఎంబడే వితిన్ 15 to ఒక నెల 2 నెలల కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది.
మురికివాడ ప్రాంతంగా గుర్తింపు పొందిన రసూల్పురా ప్రాంతంలో కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించేలా రసూల్పురా స్కూల్ను ఏర్పాటు చేసిన నిర్వాహకులను బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండీ యాసిన్ అభినందించారు. రెండో వార్డు ఇందిరమ్మనగర్ రసూల్పురా ప్రాంతంలో వేలాది మంది నిరుపేదలే జీవనాన్ని కొనసాగిస్తున్నారని, కేవలం సంవత్సరానికి 7,000 రూపాయలతో ఎల్కేజీ నుండి 4వ తరగతి వరకు విద్యను అందించడం పట్ల ఎండీ యాసిన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. అడ్మిషన్స్ లేకుండా విద్యార్థులను పాఠశాలలో చేర్చుకోవటం పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ అవకాశాన్ని రసూల్పురా వాసులు సద్వినియోగం చేసుకోవాలని ఎండీ యాసిన్ కోరారు.
स्कूल में ज्यादा से ज्यादा अपने बच्चों को एडमिशन कराइए। और जो है सो इस स्कूल की सबसे बड़ी बात मेरे को एक पसंद आई, जो इस महंगाई के दौर में सिर्फ सालाना फीस 7000 रुपीज, 7000 रुपए।
కంటోన్మెంట్ 4వ వార్డులో 26 లక్షల రూపాయల వ్యయంతో underground drainage pipeline CC road పనులను cantonment MLA Shri Ganesh board nominated సభ్యురాలు బానికా నర్మదలు కలిసికట్టుగా ప్రారంభించారు. గాంధీ హట్స్ లో డ్రైనేజీ సమస్య నెలకొనడంతో సమస్యను పరిష్కరించేలా భారీ వ్యయంతో పనులకు శ్రీకారం చుట్టారు. Under ground drainage pipe line పనులు ముగిసిన అనంతరం సీసీ రోడ్డు పనులను పూర్తి చేయనున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను నామినేటెడ్ సభ్యురాలు బానికా నర్మదా మల్లికార్జున్ కాలనీవాసులు ఘనంగా సన్మానించారు. నార్త్ జోన్ బేగంపేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహించిన అనంతరం సైదాబాద్ లో సీఐగా పదోన్నతి పొంది విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసిన రామచందర్ మార్కెట్ పోలీస్ స్టేషన్ సీఐగా బదిలీ అయ్యారు. నార్త్ జోన్ లో సైతం ట్రాఫిక్ సీఐగా విధులు నిర్వర్తించిన రామచందర్తో కంటోన్మెంట్ ప్రజలతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ మార్కెట్ పోలీస్ స్టేషన్ సీఐగా బాధ్యతలు చేపట్టిన రామచందర్ను కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు శనివారం కలిశారు. సీనియర్ నాయకులు దర్గా రవి సారథ్యంలో సీఐ రామచంద్రన్ను కలిసి ఘనంగా శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఎండీ అష్రఫ్ బాయ్, ఎండీ అజ్జు నజీర్ తో పాటు పలువురు సీఐ రామచంద్రన్ను కలిసి సన్మానించిన వారిలో ఉన్నారు.
గోపాలపురం పోలీస్ స్టేషన్ కు సీఐగా మధుకుమార్ బాధ్యతలు స్వీకరించారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన మధుకుమార్ ను మైనార్టీ నాయకులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. సీఐగా విధులు నిర్వర్తించిన నరేష్ బదిలీపై వెళ్లడంతో ఆయన స్థానంలో మధుకుమార్ ను నియమిస్తూ పోలీస్ శాఖ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో సీఐగా మధుకర్ బాధ్యతలు స్వీకరించగా మైనార్టీ నాయకుడు బషీర్ తో పాటు పలువురు ఆయన్ను కలిసి సన్మానించి పూల బొకేను అందించారు. Bowenpally market yard vice chairman DB Devender తన రాజకీయ గురువులను కలుస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గ అప్డేట్స్ ను అందజేస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు సహాయ సహకారాలు అందించాలంటూ విజ్ఞప్తులను చేస్తున్నారు. శుక్రవారం ప్రభుత్వ సలహాదారుడు వేము నరేందర్ రెడ్డిని డిబి దేవేందర్ కలిశారు. కంటోన్మెంట్ రాజకీయాలపై చర్చించడంతో పాటు బోయిన్పల్లి మార్కెట్ యార్డులో జరుగుతున్న అభివృద్ధిని ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని డిబి దేవేందర్ తెలిపారు. మార్కెట్ అభివృద్ధి కొరకు నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగిందని డిబి దేవేందర్ చెప్పారు. ఈ సందర్భంగా శాల్వతో సత్కరించి అమ్మవారి తీర్థప్రసాదాలను వేము నరేందర్ రెడ్డికి డిబి దేవేందర్ అందజేశారు.
రాత్రింబవలు తేడా లేకుండా టీడీపీ సభ్యత్వ నమోదు కార్డులను అందజేస్తూ కంటోన్మెంట్ టీడీపీ నాయకులు బిజీగా మారారు. 8వ వార్డులో టీడీపీ సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం రాత్రి నిర్వహించారు. మల్కాజిగిరి పార్లమెంట్ అడ్హా కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేశారు. సభ్యత్వ నమోదు చేసిన ప్రతి ఒక్కరికి పార్టీ కార్యాలయం నుండి మంజూరైన తెలుగుదేశం పార్టీ గుర్తింపు కార్డులను అందజేసే పనిలో నరసింహరావు నిమగ్నమయ్యారు. సీనియర్ నాయకుడు సూర్యవంశం రాజసారథ్యంలో 8వ వార్డులో పలువురికి సభ్యత్వ నమోదు కార్డులను అందజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు చేసిన ప్రతి ఒక్కరికి జనగామ నరసింహరావు కృతజ్ఞతలు తెలిపారు.
బోండా డివిజన్ తారకరామ్ నగర్ లో డ్రైనేజీ పైప్ లైన్ ధ్వంసం కావడంతో మురుగునీరు రోడ్లపై ఏర్లై పారుతోంది. దీంతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డీ నగేష్ యాదవ్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో వెంటనే జీహెచ్ఎంసీ సివరేజీ విభాగం అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. శనివారం మేనేజర్ శ్రవంతితో కలిసి తారకరామ్ నగర్ లో పర్యటించి ధ్వంసమైన పైప్లైన్ ను పరిశీలించారు. వీలైనంత త్వరగా నూతన పైప్లైన్ ఏర్పాటు చేస్తారని శ్రవంతి హామీ ఇచ్చినట్లుగా ఆర్డీ నగేష్ యాదవ్ తెలిపారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో డివిజన్లో విస్తృతంగా పర్యటిస్తూ సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు సాగటం జరుగుతుందని ఆర్డీ నగేష్ యాదవ్ తెలిపారు.
సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ డివిజన్లో పర్యటిస్తూ పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డివిజన్లో జరుగుతున్న నాలా పూడికతీత పనులను సామల హేమ పరిశీలించారు. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని నాలా పూడికతీత పనులపై జీహెచ్ఎంసీ అధికారుల సహకారంతో దృష్టి పెట్టడం జరిగిందని సామల హేమ తెలిపారు. నూతనంగా నిర్మిస్తున్న వార్డు కార్యాలయాన్ని సైతం సామల హేమ సందర్శించారు. వేగవంతంగా పనులు పూర్తి చేయాలని కోరారు. డివిజన్ ప్రజలకు ప్రతిరోజు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించేలా ముందుకు సాగడం జరుగుతుందని సామల హేమ తెలిపారు.
వేసవి శిక్షణా శిబిరాలకు వేదికగా బోయిన్పల్లిలోని model schools water sports academy మారనుంది. గిరిజన సంక్షేమ విద్యా సంస్థల విద్యార్థుల కోసం ప్రత్యేకంగా వేసవి క్రీడా శిబిరాలు నిర్వహించనుండగా కయాకింగ్, కనోయింగ్, ఫెన్సింగ్ తో పాటు పలు క్రీడల్లో శిక్షణ ఇవ్వనున్నారు. ప్రత్యేక వసతులను కల్పించడంతో పాటు నిష్ణాతులైన శిక్షకుల మధ్య ఈ శిక్షణా శిబిరాన్ని కొనసాగించనున్నారు. మే 1 నుంచి 15 వరకు 15 రోజుల పాటు శిక్షణా తరగతులు కొనసాగనున్నాయి. ఐపీఎల్ టికెట్స్ కోసం ఓ వ్యక్తి సూడో పోలీసుగా మారాడు. 16 టికెట్లు కొనుగోలు చేసిన ఓ యువకుడిని బెదిరించి టికెట్లు తీసుకుని పారిపోయాడు. Secunderabad బేగంపేటలోని జిమ్ఖానా గ్రౌండ్ వద్ద యాదగిరిగుట్టకు చెందిన రాకేష్ అనే యువకుడు తన మిత్రులతో కలిసి 16 టికెట్లు బుక్ చేశారు. జిమ్ఖానా గ్రౌండ్ హెచ్సీఏలో టికెట్లు తీసుకుని వెళ్తుండగా ఓ వ్యక్తి టికెట్లు కావాలంటూ వారిని ఆపాడు. భారీగా డబ్బులు ఇస్తానంటూ చెప్పడంతో సరేనంటూ ఇవ్వటానికి అంగీకరించగా ఆన్లైన్ పేమెంట్ చేసినట్లు చూపించాడు. తమకు డబ్బు రాలేదని చెప్పడంతో టికెట్లు వారి వద్ద నుండి తీసుకుని మీరు బ్లాక్లో అమ్ముతున్నారు, నేను పోలీస్ అంటూ పోలీస్ స్టేషన్కి రావాలంటూ కారులో తీసుకెళ్లాడు. బేగంపేట పోలీస్ స్టేషన్ చేరుకున్న తర్వాత మీరు ఇక్కడే ఉండండి అంటూ కారులో అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఎంతసేపు వేచి ఉన్నా రాకపోవడంతో మోసపోయామని భావించిన యువకులు బేగంపేట పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. సీసీ వీడియోల ఆధారంగా కారును గుర్తించిన పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.